గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ morning.
Morning, madam.
మనం ఈరోజు వెహికల్స్ పాట నేర్చుకుందాం. వెహికల్స్ వెహికల్స్ ఇక్కడ ఉన్నవన్నీ ఏమి?
పాట. Vehicle.
Vehicles మనకు తెలుసు కదా వెహికల్స్.
Vehicle.
మనం వెహికల్స్ పాట నేర్చుకుందాం. వెహికల్స్ అంటే వాహనాలు.
వాహనాలు.
వెహికల్స్ వాహనములు.
వెహికల్. వాహనములు.
ఆ పాట నేర్పిస్తాను. ఓకే, మంచి పాప. క్లాప్స్ కొట్టండి అందరూ ఒకసారి గట్టిగా. క్లాప్స్ కొట్టు గట్టిగా. స్టాప్. పాట నేర్పిస్తాను, నేర్చుకోండి, బాగుంటుంది పాట. మళ్ళీ మీకు ఏది నచ్చుతుందో అది నేను నేర్పిస్తాను. ఫస్ట్ నేను నేర్పిస్తాను, మీరు నేర్చుకోండి. మీకు నచ్చిన పాట చెప్తే అప్పుడు నేను మళ్ళీ ఆ పాట నేర్పిస్తాను, ఓకేనా? సైకిల్ ఎక్కి మనము
సైకిల్కి మనము
ఏ ఊరు వెళ్దాం?
వెళ్దాం.
సైకిల్ ఎక్కి మనము
సైకిల్కి మనము
సంతకు వెళ్దాం.
సంతకి వెళ్దాం.
స్కూటర్ ఎక్కి మనము
స్కూటర్కి మనము
ఏ ఊరు వెళ్దాం?
వెళ్దాం.
స్కూటర్ ఎక్కి మనము
స్కూటర్కి మనము
సూర్యలంక వెళ్దాం.
సూర్యలోకం వెళ్దాం.
రైలెక్కి మనము
రైలుకి మనము
ఏ ఊరు వెళ్దాం?
వెళ్దాం.
రైలెక్కి మనము
రైలుకి మనము
రాజమండ్రి వెళ్దాం.
రాజమండ్రి వెళదాం.
కారెక్కి మనము ఏ ఊరు వెళ్దాం?
కారెక్కి మనము ఊరు వెళ్దాం.
కారెక్కి మనము
కారెక్కి మనము
కాకినాడ వెళ్దాం.
కాకినాడ వెళ్దాం.
పడవెక్కి మనము
పడవెక్కి మనము
పడవెక్కి మనము
పడవెక్కి మనము
ఏ ఊరు వెళ్దాం?
ఊరు వెళ్దాం.
పడవెక్కి మనము
పడవెక్కి మనము
పాపికొండలు వెళ్దాం.
వెళ్దాం.
విమానమెక్కి మనము
విమానమెక్కి మనము
విమానమెక్కి మనము
విమానమెక్కి మనము
ఏ ఊరు వెళ్దాం?
ఏ ఊరు వెళ్దాం?
విమానమెక్కి మనము
విమానమెక్కి మనము
విదేశాలు వెళ్దాం.
విదేశాలు వెళదాం.
బాగుందా పాట?
Yes ma'am.
బాగుందా? కొంచెం బాగుందా? చాలా బాగుందా?
చాలా
చాలా బాగుందా? ఓకే,
మ్యామ్, నాకు
చాలా బాగుందా?
మ్యామ్, మ్యామ్, నాకు కూడా బాగుంది.
Okay, done.